ఈరోజు ఈ ప్రవేశపెట్టిన పథకాలన్నింటినీ స్వాగతిస్తా ఉన్నాం. నిరుపేదలైన అర్హులందరికీ మరి అన్నీ ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అర్హులైన వాళ్ళకే ఇవ్వాలి. ఖచ్చితంగా ఈ ఇందిరమ్మ ఇల్లు కానీ, అదే రకంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అది కానీ, రేషన్ కార్డులు కానీ, రైతు భరోసా కానీ వీళ్ళకి ఇవ్వాలి. కానీ ఆంక్షలు లేకుండా ఇస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. ఇప్పుడు రైతు కూలీలందరూ కూడా ఇందాక సిద్ధనే చెప్పిండు, ఎన్ఆర్ఈజిఎస్లో ఈజీఎస్ కార్డులు ఉన్న వాళ్ళందరూ కూడా పేదవాళ్లే. వాళ్ళని పేదవాళ్ళుగా గుర్తించే మట్టి పనికి వెళ్ళే వాళ్ళందరికీ ఈరోజు రైతు భరోసా, రైతు కూలీలుగా వాళ్ళని గుర్తించి వాళ్ళందరికీ కూడా ఇస్తే బాగుంటుంది, ఒకసారి ఆలోచన చేయండి అని చెప్తున్నాను. అదే రకంగా ఏంటంటే ఒక గుంట ఉన్నా 5 గుంటలున్నా వాళ్ళకు వర్తించదని ఏదైతే చెప్తా ఉన్నారో, ఒక గుంట ఉంటే ఎంత 300 రూపాయలు వస్తాయి. 5 గుంటలు ఉంటే ఈరోజు 1500 రూపాయలు వస్తాయి. ఏం లేని వాడికి ఈరోజు 12,000 రూపాయలు వస్తే వీళ్ళకి కట్ చేయటం కరెక్ట్ కాదు. వాళ్ళందరికీ కూడా వర్తించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రైతు భరోసా కూడా ఇందాక చెప్పినట్టుగా ఆ పెద్దవాళ్ళలో తీసేసి మిగతా వాళ్ళందరికీ రైతు భరోసా ఇస్తూ, మరి వానాకాలం పంటకు సంబంధించి ఎక్కడ ప్రస్తావన లేదు, యాసంగి పంటకు మాత్రమే ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. మరి వర్షాకాలం పంటకు కూడా అందరికీ ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ఏ పథకాలు అయితే ఇస్తూ ఉన్నారో ఇండ్లకు కానీ, అదే రకంగా రేషన్ కార్డులకు కానీ అర్హులందరికీ ఇవ్వాలి, అర్హులైన నిరుపేదలందరికీ వచ్చేటట్టుగా చూడాలి. మరి ఆ రకంగా బీఆర్ఎస్ పార్టీ కూడా పేదలకు అండగా ఉండి పేదల పక్షాన రాని వాళ్ళ గురించి మాత్రం మేము నిరసన కానీ ఉద్యమాలు కానీ చేయటం తప్పదు. మరి ఆ రకంగా అందరికీ ఇస్తే బాగుంటుంది. విడతల వారీగా అయినా సరే అందరికీ ఇస్తామని హామీని వాళ్ళకి ఇవ్వాలి. మరి లేని వాళ్ళని కూడా గుర్తించాలి. ఇక్కడ వృత్తి ఒకడు ఉన్నాడు, వ్యవసాయదారుడు, వ్యవసాయ పక్షపాతి. మరి ఆయన రైతులకు సంబంధించిన విషయంలో వారికి అన్ని విషయాలు తెలుసు. మరి ఆ విషయంలో కూడా వారు రైతుల గోడు ఈ మండలంలో మొత్తం విని మరి ఏ సమస్య ఉన్నా పరిష్కార దిశగా ప్రయత్నం చేయాలని కోరుతూ ఇక్కడ పాల్గొన్న అధికారులు కూడా ఇప్పుడు ఇంకెవరికన్నా అప్లికేషన్ తీసుకొచ్చిన వాళ్ళను పరిశీలిస్తాం, పరిగణనకు తీసుకుంటాం అని చెప్తా ఉన్నారు. అది తొందరగా చేయాలని చెప్పి మనందరికీ కోరుకుంటూ ఈరోజు లబ్ధి పొందుతున్న వాళ్ళకి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
మరియు ప్రజాప్రతినిధులు సిడి చైర్మన్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు మరియు గ్రామ రైతులందరికీ నమస్కారం.
ఇక్కడ సార్, సార్ మేడం, సార్, సార్, ఇక్కడ చూడండి, ఇక్కడ సార్, ఇక్కడ సార్, సార్.
రైతు భరోసాకి సంబంధించి.